Srushti test tube baby సెంటర్కి సంబంధించి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా తీవ్రమైనటువంటి చర్చ జరుగుతుంది. ఈ కేసులో పోలీసుల విచారణలో నమ్మలేనటువంటి నిజాలు కూడా బయటకు వస్తున్నాయి. ముఖ్యంగా ఎవరైతే రోడ్లపైన ఉండేటువంటి బిచ్చగాళ్లను కానివ్వండి, అమాయకులను కానివ్వండి, వాళ్లకు డబ్బుల ఆశ చూపి వాళ్ళ నుంచి వీర్యం అండాలను కూడా కొన్ని క్లినిక్లు సేకరిస్తున్నట్లుగా కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో అసలు సరోగసికి సంబంధించి మన ఇండియాలో ఎలాంటి చట్టాలు ఉన్నాయి, సో ఇలాంటి అక్రమ పద్ధతుల్లో వీటిని సేకరించడం ద్వారా ఎలాంటి కేసులు పెట్టేటువంటి అవకాశం ఉంటుంది తెలుసుకుందాం. మనతో మాట్లాడనుకున్నారు హైకోర్టు సీనియర్ న్యాయవాది పోతిరెడ్డి కృష్ణకాంత్ గారు. ఒకసారి సార్తో మాట్లాడు. సార్, మనం చూసాం ఈ వ్యవహారం. సో ఏంటి అంటే మొత్తం వ్యవహారం కూడా సరోగసి చుట్టే తిరుగుతుంది. ఏంటి అసలు ఈ సరోగసికి సంబంధించి మన దగ్గర ఎలాంటి చట్టాలు ఉన్నాయి?
శ్రవణ్ గారు, ఇవాళ రోజు మనం చూసుకుంటే ఈ సృష్టి IVF కేసు అనేది ఒక విధంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక పెద్ద సంచలనంగా మారింది. ఈ కేసు ఏం చెప్తుందంటే ముఖ్యంగా యంగ్ యంగ్ కపుల్స్ ఎవరికైతే పిల్లలు పుట్టట్లేదో, ఈ మధ్య కొద్దిగా కష్టపడుతున్నారో, సో అలాంటి వాళ్ళకి ఒక కనువిప్పు కింద ఈ కేసుని మనం పరిగణించాలి.
అవును
ఎందుకంటే ముఖ్యంగా ఇవాళ రోజు మనం చూసుకుంటే శ్రవణ్ గారు, ఈ young couples, so called young married couples ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఫర్టిలిటీ ఇష్యూస్ ఎక్కువైపోయినాయి ఇప్పుడున్న జనరేషన్కి. ఎందుకంటే because of their life style హ్యాబిట్సే కావచ్చు, లేకపోతే ఈ లైఫ్ స్టైల్ డిసీజెస్ అంటారు, అంటే హై బీపీ, షుగర్ ఇలాంటివన్నీ ఎర్లీగా రావడం, ఈ బయట ఫుడ్ తినడం వల్ల, అండ్ మనకి ఇంకా ఏదో పెద్ద వేరే సబ్జెక్ట్ అది, దాని గురించి మాట్లాడుకుంటే.
అవును
సో దానివల్ల వాళ్ళకి రకరకాల హెల్త్ ఇష్యూస్ రావడం వల్ల చిన్న ఏజ్లోనే దానివల్ల వాళ్ళకి ఫర్టిలిటీ ఇష్యూస్ కూడా వస్తున్నాయి అండ్ ఫర్టిలిటీ రేట్ కూడా తగ్గిపోయింది ఇప్పుడున్న జనరేషన్కి.
అవును
సో దాన్ని ఆసరాగా తీసుకుంటూ ఇలాంటి కొన్ని, అన్నీ కాదు, కొన్ని IVF సెంటర్లు మాత్రం ఇలాంటి యంగ్ కపుల్స్ యొక్క తల్లిదండ్రులు అవ్వాలి అవ్వాలి అనుకున్న ఆశని వీళ్ళ ఈ IVF సెంటర్లో దురాశకి వాళ్ళు బలవుతున్నారు.
ఓకే
సో ఇది చాలా తప్పిది అండ్ ఈ కేసు కరెక్ట్గా దానికే ఒక తార్కాణం అనమాట.
అవును
సో దీని గురించి మనం ఇవాళ మాట్లాడుకోవాలంటే శ్రవణ్ గారు, ఈ సృష్టి IVF సెంటర్ ఏదైతే ఉందో జనరల్లీ మన దేశంలో ఈ IVF సెంటర్స్ కానీ ఈ ఫర్టిలిటీ సెంటర్స్ కానీ ఏదైనా కానీ అవి ఏఆర్టీ అంటే assisted reproductive technology A R T act అంటాం, దాని పరంగాను ప్లస్ ఈ సరోగసి ఏదైతే ఇప్పుడు ఇది ఇష్యూ అయిందో ఇది సరోగసి బోర్డు అని ఉంటుంది మనకి, నేషనల్ సరోగసి బోర్డు ఉంటుంది, అట్లనే ఏఆర్టీ కూడా నేషనల్ ఏఆర్టీ బోర్డు ఉంటుంది.
అవును
ఈ రెండు బోర్డ్స్ కనుసన్నల్లో ఈ IVF సెంటర్స్ కానీ ఈ ఫర్టిలిటీ సెంటర్స్ కానీ ఇవి ఎస్టాబ్లిష్ అవుతాయి అనమాట.
అవును
సో ఈ రెండు ఈ IVF సెంటర్ హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో వీటిని ఈ రెండు బోర్డ్స్ రెగ్యులేట్ చేస్తాయి.
ఓకే
సో ఈ రెండు బోర్డ్స్ ఏంటి, ఒకటి సరోగసి బోర్డు, ఇంకోటి assisting assisting reproductive technology A R T board అంటారు. ఈ రెండు బోర్డ్స్ వీటిని ఈ యొక్క యాక్ట్తో ఫామ్ అయినవి. ఈ రెండు బోర్డ్స్ యాక్ట్స్ అంటారు వీటిని, ఏఆర్టీ యాక్ట్, సరోగసి యాక్ట్ అంటారు. సో ఈ యాక్ట్లో ఉన్న రూల్స్ అనేవి వీళ్ళు కంప్లై అవ్వాలి ఖచ్చితంగా. ఈ IVF సెంటర్లు కానీ ఫర్టిలిటీ సెంటర్స్ కానీ ఈ రూ ఇందులో ఉన్న రూల్స్ని ఖచ్చితంగా కంప్లై అవుతూ వాళ్ళ లైసెన్సుల నుంచి వాళ్ళ మీద ఇన్స్పెక్షన్ నుంచి అన్నీ చేసే బాధ్యత ఈ రెండు ఈ సరోగసి బోర్డు అండ్ ఏఆర్టీ బోర్డుదే.
ఓకే అవును
కానీ ఇవాళ రోజు మనం ఈ కేసు చూసుకుంటే ఈ రెండు బోర్డ్స్ ఈ విషయంలో ఫెయిల్ అయ్యాయని మనం అనుకోవచ్చు.
ఓకే
సరైన రెగ్యులేషన్స్ రెగ్యులేటరీ బాడీ ఉన్నప్పుడు ఇవి సరైన విధంగా వాటి మీద ఇట్లాంటి క్లినిక్స్ మీద ఎప్పటికప్పుడు వీళ్ళు ఇన్స్పెక్షన్స్ చేయాలి. సుమోటోగా వీళ్ళే ఎప్పటికప్పుడు రెగ్యులేటరీ బాడీస్ కాబట్టి ఎప్పటికప్పుడు ఏ IVF సెంటర్స్ ఎవరెవరు అన్లైసెన్స్డ్గా అంటే లైసెన్స్ లేకుండా నడిపిస్తున్నారన్న విషయాన్ని వీళ్ళే సుమోటోగా ఎప్పటికప్పుడు ఇన్వెస్టిగేషన్ చేయాలి, ఇన్స్పెక్షన్స్ చేయాలి.
అవును.
కానీ అది ఇవాళ రోజు కొరవడింది. కొరవడటం వల్లే ఈ సోకాల్ Srushti IVF సెంటర్ ఇప్పుడున్న మనం చదువుతున్న న్యూస్ పేపర్లో కానీ న్యూస్లో కానీ చదివితే twenty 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 one నుంచి వాళ్ళకి అసలు లైసెన్స్ లేదు, అయినా కూడా ఇన్నేళ్ళ నుంచి వాళ్ళు ఇలా నడిపిస్తున్నారు.
ఓకే.
ఇలా ఈ ఒక్క కపుల్లో ఇవాళ రోజు ఇది ఎలా బయటపడింది? వీళ్ళకి సరోగసి అంటే సరోగసి అనేది జనరల్లీ దీనిలో కొన్ని ప్రొసీజర్స్ ఉంటాయి.
అవును.
ఒకటేమో IVF అంటారు, IVF ఒక ప్రొసీజర్ ఉంటుంది, పిల్లలు పుట్టిన వాళ్ళకి ఒక ప్రొసీజర్ ఉంటుంది. నెక్స్ట్ సరోగసి ఇంకో పద్ధతి. ఈ సరోగసి అంటే ఏంటంటే it's just like test tube baby. ఒకప్పుడు మనం టెస్ట్ ట్యూబ్ బేబీ అనేవాళ్ళము, అంటే భర్త యొక్క స్పర్మ్ని భార్య యొక్క అండాన్ని రెండింటిని కలిపి టెస్ట్ ట్యూబ్ ల్యాబ్లో ఒక ట్యూ టెస్ట్ ట్యూబ్లో ఒక జైగోట్ అంటారు ఫైనల్లీ దాన్ని దాన్ని అక్కడ పెడతారు, దాన్ని ఆ ల్యాబ్లో పెంచుతారు ఆ బిడ్డని.
అవును. అవును.
ఇవాళ రోజు ఏంటంటే సరోగసి అనేది ఏంటంటే సేమ్ ప్రొసీజర్, కాకపోతే వేరే ఇక్కడ భార్య ఎవరైతే ఉన్నారో ఆవిడకి ఈ గర్భసంచి యూటరస్ని యూటరస్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉండటం వల్ల బిడ్డని మోయలేని ప్రాబ్లం ఉంటే ఆ యూటరస్లో అప్పుడు అద్దెకి అద్దెకి అని కూడా అనకూడదు ఇప్పుడున్న సరోగసి లా ప్రకారం.
అవును.
వేరే వాళ్ళు ఎవరైనా సరోగేట్ మదర్ లాగా అంటే ఇష్టపడి వాళ్ళకి వాళ్ళే మా గర్భసంచిని మేము ఇస్తాము, మీ యొక్క రెండు కలిపిన అండాన్ని నా గర్భసంచిలో నేను నవమాసాలు మోసి మీకు ఇస్తాను అన్న అని ఒక సరోగేట్ మదర్ ఒప్పుకుంటే దాని ప్రకారంగా ఆ సరోగసి ప్రొసీజర్ అవుతుంది.
అవును.
ఇవాళ రోజు మనం చూసుకుంటే చాలామంది సెలబ్రిటీస్ షారుఖ్ ఖాన్ కానీ ఆమీర్ ఖాన్ కానీ ఇట్లా వేరే రకరకాల కరణ్ జోహార్ కానీ వీళ్ళందరూ కూడా ఫారెన్లో ఇదే సరోగసి పద్ధతిలో పిల్లల్ని కన్నా వైనాలు మనం చూసాం.
అవును.
అది సెలబ్రిటీస్ కల్చర్లో చాలా కామన్ ఇది. అదే ఇవాళ రోజు మన ఇండియాలో లోకల్ పాపులేషన్ కూడా చేస్తున్నారు. ఎప్పుడు ట్వంటీ ట్వంటీ వన్ కంటే ముందు వరకు సరోగసి అనేది సరోగేట్ మదర్ని మీరు డబ్బులు ఇచ్చి కూడా మీరు చేసుకోవచ్చు, సరోగేట్ మదర్ని హైర్ చేసుకోవచ్చు, ఇవన్నీ చేసే ప్రక్రియలు ఉండేవి ఎప్పుడు ఇండియాలో ట్వంటీ ట్వంటీ వన్ కంటే ముందు.
అవును.
కానీ ఎప్పుడైతే ఇట్లానే surrogate mother so called surrogate మదర్స్ని exploit చేస్తున్నారు ఇలాంటి కొన్ని క్లినిక్స్ కానీ పేరెంట్స్ ఎవరైతే పిల్లల్ని కందాం అనుకుంటున్నారో అలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు కానీ ఈ సరోగేట్ మదర్స్ని డబ్బులతో తీసుకొని ఎక్స్ప్లాయిట్ చేసి వాళ్ళకి సరైన డబ్బులు ఇవ్వకుండా దాని తర్వాత వాళ్ళకి సరైన వైద్యాలు ఇన్సూరెన్స్లు ఇవ్వకుండా వాళ్ళని పని అయిపోయిన తర్వాత రోడ్డు మీద వదిలేసే వైనాలు చూసాం. కాబట్టి ఇండియన్ సరోగసీ బోర్డు ఏం చేసిందంటే ట్వంటీ ట్వంటీ వన్లో కొన్ని స్ట్రిక్ట్ రూల్స్ తీసుకొచ్చింది, అమెండ్మెంట్స్ చేసింది.
అవును.
అదేంటంటే ఇంకా నుంచి కమర్షియల్ సరోగసీ అనేది బంద్, బ్యాన్ చేసేసింది మొత్తానికి.
ఓకే.
ఓన్లీ ఆల్ట్రిస్టిక్ సరోగసీ ఒకటే అలౌడ్. ఆల్ట్రిస్టిక్ సరోగసీ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ సరోగేట్ మదర్ మీ క్లోజ్ ఫ్యామిలీ మెంబర్ అయి ఉండాలి, తెలిసిన వాళ్ళు అయి ఉండాలి.
ఓకే.
ఆవిడ ఆవిడే వాలంటరీగా ఎటువంటి కమర్షియల్ ట్రాన్సాక్షన్ అంటే డబ్బులు లాంటివి ఇలాంటివి ఏవి ట్రాన్సాక్షన్ లేకుండా ఆవిడ ఆవిడకి ఇష్టంగానే వాలంటరీగా ఈ కపుల్కి నేను సరోగేట్ మదర్గా ఉంటా అని చెప్పి ఎఫిడవిట్ ఇవ్వాలి.
అవును.
అట్ the same time ఆమెకు ఆల్రెడీ పెళ్ళే ఉండాలి, భర్త ఉండాలి, ప్లస్ ఆల్రెడీ ఆమెకంటూ ఒక సొంతంగా ఒక ఫస్ట్ బిడ్డ ఉండాలి ఆల్రెడీ.
ఓకే.
అలా ఒక మినిమం ఒక బిడ్డ ఉన్న తర్వాతే అలాంటి వాళ్ళు వాళ్ళు ఇష్టపూర్వకంగా ఎటువంటి డబ్బులుకి వేరే వాటికి ప్రలోభపడకుండా ఇష్టపూర్వకంగా వీళ్ళ ఫ్యామిలీకి క్లోజ్ వాళ్ళు అయి ఉండి వీళ్ళ చుట్టాలు ఎవరో ఒకరు అయి ఉండి వాళ్ళు మాత్రమే ఈ కపుల్కి ఈ సరోగేట్ మదర్ కింద ఉండాలి అని చెప్పి ఇప్పుడు latest twenty twenty one surrogate surrogacy act చెప్తుంది ఇప్పుడు.
ఓకే.
సో చాలా స్ట్రిక్ట్ అయిపోయింది. సరోగసి మదర్ని మదర్ని ఎవరు పడితే వాళ్ళని ఇప్పుడు మీరు తెచ్చుకోవడానికి లేదు ఇదివరకులాగా. ఓన్లీ ఆల్ట్రిస్టిక్ సరోగసి అంటే ఇప్పుడు నేను చెప్పిన ఇదన్నీ ఎలిజిబిలిటీ, దీన్ని ఆల్ట్రిస్టిక్ సరో సరోగసి అంటారు.
అవును
ఇలా ఉంటేనే మీకు రావాలి, మీరు సరోగేట్ మదర్ తెచ్చుకోవాలి.
అవును
సో ఇప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే సరోగేట్ మదర్ని తెచ్చుకోవాల్సిన బాధ్యత ఈ కపుల్కే అయిపోయింది.
ఓకే.
వీళ్ళే వీళ్ళ సొంత తెలిసిన వాళ్ళని ఎవరినో ఒకరు ఒప్పించి తీసుకెళ్ళాలి ఇప్పుడు. సో అది చాలా స్ట్రిక్ట్ అయిపోయింది. సో అలా స్ట్రిక్ట్ అయిపోయేసరికి ట్వంటీ ట్వంటీ వన్ నుంచి ఇక్కడ ఏమైపోయింది, మళ్ళీ సరోగేట్ మదర్ ముప్పైల లోపు ఉండాలి, ముప్పై ముప్పై మూడు ఏజ్ లోపలే ఉండాలి, ఇలాంటివి చాలా ఉన్నాయి. ఈ కపుల్ కూడా యాభై ఏళ్ళ లోపలే ఉండాలి ఎవరైతే ఇప్పుడు కందాం అనుకుంటున్నారో.
ఓకే
సో ఇలాంటి చాలా ఉన్నాయి ఎలిజిబిలిటీ క్రైటీరియా. సో ఇవన్నీ స్ట్రిక్ట్ అయిపోయినాయి ఇప్పుడు. అయ్యేసరికి వీరు సరోగేట్ మదర్ని కపుల్స్ ఎవరైతే అనుకుంటున్నారో కావాలని వాళ్ళు తెచ్చుకోవడం కష్టమైపోయింది ఇప్పుడు ఇప్పుడున్న ఇండియన్ సరోగేట్ surrogacy act కింద. అప్పుడు దాన్నే ఇవాళ రోజు ఇలాంటి కొన్ని, అన్నీ కాదు కొన్ని ivf సెంటర్లు ఎక్స్ప్లోర్ చేస్తున్నాయి.
ఓకే
సరోగసి మదర్ని ఇప్పుడు ఉన్న రూల్స్కి మీరు తెచ్చుకోలేరు కాబట్టి మేమే ప్రొవైడ్ చేస్తాం ఇల్లీగల్గా అని చెప్పి వీళ్ళని ప్రలోభ పెట్టి వీళ్ళకి అత్యాశ చూపించి వీళ్ళ ఆశని వాళ్ళ అత్యాశ కింద చేసుకొని ఇలా లక్షలు లక్షలు ఇప్పుడు ఈ ఒక్క కేసులోనే మనం చూసుకుంటే దగ్గర దగ్గర ముప్పై నుంచి నలభై లక్షలు తీసుకున్నారంట ఈ సరోగసికి.
అవును
మామూలుగా వాళ్ళకి ivf ద్వారా కూడా పాపం వాళ్ళకి పుట్టేవాళ్ళంట, కానీ ivf అంటే జస్ట్ ఒక్కొక్క ఒక్కొక్క సైకిల్కి జస్ట్ ఒక వన్ ల్యాక్ టూ ల్యాక్స్ అలా అవుతుంది. అలా మూడు నాలుగు సైకిల్స్ పడతాయి ఒక్కొక్క ivf లో పిల్లల్ని కనాలంటే. సో నాలుగైదు లక్షలు అయిపోతుంది మ్యాక్సిమం. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను, హైపోథెటికల్గా నాలుగైదు లక్షల ivf ప్రొసీజర్స్ అలా అవుతుంది.
ఓకే
సో అది అందులో నాలుగైదు లక్షలు అంటే ముప్పై నలభై లక్షలతో కంపేర్ చేస్తే తక్కువ కదా.
అవును
సో అసలు వాళ్ళకి ivf అనే ప్రొసీజరే చెప్పకుండా ఈ సృష్టి కేసులో నేను చదువుకుంది నేను చదివింది న్యూస్ పేపర్స్లో అసలు వాళ్ళకి ivf అనే పద్ధతే సరిగ్గా సజెస్ట్ చేయకుండా డైరెక్ట్గా సరోగసి అని చెప్పిందంట. ఆ సరోగసి కూడా నేనే ప్రొవైడ్ చేస్తాను సరోగేట్ మదర్ అని చెప్పి, మీ బిడ్డనే అక్కడ మేము ఆల్రెడీ ప్రాసెస్ స్టార్ట్ చేసామని చెప్పి మీ మీ యొక్క అండం నుంచే పుట్టిన బిడ్డ అని చెప్పి ఎవరో ఒక ఆమెకి ఆమె బిడ్డను తీసుకొచ్చి వీళ్ళకి ఇచ్చేసి మీ బిడ్డ అని చెప్పింది.
అవును
కానీ వీళ్ళకి ఆ పోలికలు అవి ఇవి చూసి ఎందుకో డౌట్ వచ్చి ఈ కపుల్కి డిఎన్ఏ టెస్ట్ చేయించారు. అందులో క్లియర్గా వీళ్ళ బిడ్డ కాదని తేలిపోయింది.
అవును
ఎందుకంటే సరోగసి మీరు చేయించుకున్నా ఆ బిడ్డ మీ బిడ్డే ఉంటుంది లాస్ట్కి, జస్ట్ గర్భసంచి ఒకటే మీరు వేరే వాళ్ళు తీసుకుంటారు ఈ నవమాసాలు, బిడ్డ మాత్రం మీ డిఎన్ఏతోనే పుడుతుంది.
అవును
సో ఇక్కడ డిఎన్ఏ టెస్ట్లో వీళ్ళ బిడ్డ కాదని తెలిసింది. దాంతోనే ఈ ఉదంతం అంతా బయటపడింది. అసలు దీని వెనకాల ఇంత పెద్ద మాఫియా కూడా ఉందని చెప్పి ఒక విధంగా ఇన్ని విధాలుగా ఇదో పెద్ద సిండికేట్, క్రైమ్ సిండికేట్ లాగా ఉందని చెప్పి ఈ ఉదంతం ద్వారా అందరికీ తెలిసింది.
ఓకే. సో ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే సరోగసికి సంబంధించి ప్రస్తుతం బయటపడ్డటువంటి ఈ కేసును పరిశీలిస్తే ఖచ్చితంగా దీని వెనకాల ఏదైనా మాఫియా ఉండొచ్చు అనేటువంటి అనుమానాన్ని కృష్ణకాంత్ గారు అయితే వ్యక్తం చేస్తున్నారు. ఎప్పటికప్పుడు ఈ సెంటర్లని ఈ ప్రభుత్వం ఎప్పటికప్పుడు తనిఖీలు నిర్వహిస్తే ఇలాంటి వాటిని కొంతలో కొంతైనా అడ్డుకునేటువంటి అవకాశం ఉంటుందని కూడా ఆయన అయితే అభిప్రాయపడుతూ ఉన్నారు. ఇక ఈ కేసులో సరోగసి చట్టం ఉల్లంఘన జరగడం, అంతేకాకుండా హ్యూమన్ ట్రాఫిక్ అంటే చైల్డ్ ట్రాఫికింగ్ కూడా జరిగినటువంటి నేపథ్యంలో ఆయా చట్టాల ప్రకారం వాళ్ళపైన కఠినమైనటువంటి కేసులు పెట్టబడ్డాయి. వాళ్ళకు సెవెన్ టు ఎయిట్ ఇయర్స్ పాటు కూడా టెన్ ఇయర్స్ పాటు కూడా శిక్షలు పడేటువంటి అవకాశం ఉందని కూడా ఆయన అయితే స్పష్టంగా చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ జాన్ రాజుతో శ్రవణ్, abn Andhra Jyothi, hyderabad.